Good afternoon, welcome to Prime Health. మారుతున్న జీవన శైల, ఆహారపు అలవాట్ల, లేకపోతే మనుషుల్ని పట్టించుకునే టైం లేదా, ఒక్కసారి ఏదైనా వ్యాధి శరీరంలోకి ప్రవేశించిందంటే దానికి పోవడము, దానికి పడే తంటాలు మనం చాలా చూస్తున్నాం. అందులోనూ చర్మ సంబంధిత సమస్యలు అంటే ఒక్కసారి వస్తే పోవు అన్న ఒక అపోహ చాలామందిలో ఉంది. నిజంగానే చర్మ సంబంధిత సమస్యలు వస్తే పోవా? సోరియాసిస్, అలర్జీలకు శాశ్వత పరిష్కారాలు ఉన్నాయా? ఈ అంశానికి సంబంధించి మనకు అనేక విషయాలు తెలియజేస్తాను అంటూ కేఆర్ హెర్బ్స్ ఆయుర్వేద క్లినిక్ నుంచి ప్రముఖ ఆయుర్వేద నిపుణులారు డాక్టర్ జి కాంచన లక్ష్మి గారు మనతో ఉన్నారు. మరి చర్మ సంబంధిత సమస్యలకు సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సలు ఉన్నాయి, అలాగే కేఆర్ హెర్బల్స్ ఆయుర్వేద క్లినిక్ ద్వారా ఎలాంటి సేవల్ని అందిస్తున్నారు, ఆవిడ ద్వారానే తెలుసుకుందాం. గుడ్ ఆఫ్టర్నూన్ లక్ష్మి గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
నిజంగా ఇప్పుడు ఒకప్పుడు ఆయుర్వేదం అంటే దైవంతో సమానం, మళ్ళీ ఇప్పుడు ఆ రోజులు తిరిగి వస్తున్నాయి.
అవును.
ఈ మధ్యకాలంలో నేను ఇందాక చెప్పినట్టుగా ఏదన్నా వస్తే పోవడం చాలా కష్టం.
హ్మ్.
అందులోనూ స్కిన్కి సంబంధించి ఏదన్నా ఒంట్లోకి వచ్చింది అని అంటే దాదాపు చచ్చేదాకా మనతోనే ప్రయాణం చేయాలి అన్న ఒకటి వింటున్నా.
హ్మ్. అవును.
ఎంతవరకు నిజం అది?
లేదండి. ఇప్పుడు జనరల్‌గా మనకు పేషెంట్ యొక్క వాళ్ళ గురించి ఆలోచిస్తే గనక చర్మ వ్యాధులనేవి ఒక జిడ్డు రోగాలుగా వాళ్ళు అనుకుంటున్నారు. అంటే పేషెంట్స్ అందరూ కూడా ఒక్కొక్క స్కిన్ డాక్టర్ దగ్గరికెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ దొరకకపోవడం, మళ్ళీ మళ్ళీ రావడం, మళ్ళీ ఇంకొక డాక్టర్ దగ్గరికెళ్ళడం. సో, ఇట్లా డిఫరెంట్‌గా తిరుగుతూ తిరుగుతూ వాళ్ళకు సమస్యకు పరిష్కారం అనేది దొరకట్లేదు. కానీ ఎక్కడైతే ఆయుర్వేదము వాళ్ళు ఎప్పుడైతే వాడడం మొదలు పెడతారో వాళ్ళకు పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. ఎందుకంటే మేము చేసే చికిత్స అనేది జనరల్‌గా దోష బేసిస్ ఉంటుంది. అంటే ఎవరి శరీర ప్రకృతిని బట్టి వాళ్ళకి ఎటువంటి హెర్బ్స్ ఇవ్వాలి, లేదా ఎటువంటి ఆయుర్వేద మూలికలు కానీ మందులు కానీ పనిచేస్తాయో ఆ అనుగుణంగానే మేము మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మా కేఆర్ హెర్బ్స్లో ముఖ్యంగా ఈ స్కిన్ కేర్ సంబంధిత వ్యాధులు అనుకోవచ్చు. అంటే సోరియాసిస్ కానీ, ఎగ్జిమా, డర్మటైటిస్ కానివ్వండి, సో జనరల్ కాస్మెటిక్ అనుకోవచ్చు, యాక్ని, ఇప్పుడు వచ్చే పింపుల్స్ కానివ్వండి, మొటిమలు, హైపర్ పిగ్మెంటేషన్ అంటాం, అంటే ఎక్కువగా నలుపు రావడము ఫేస్లో. సో ఇవన్నీ డిసీజెస్కి, ఇవన్నీ రోగాలకు కూడా ఆయుర్వేదంలో చక్కని పరిష్కారాలు ఉన్నాయి. సో తప్పకుండా ఈ యొక్క డిసీజెస్ అన్నిటికి కూడా ఆయుర్వేదం అనేది ఒక one stop solution. KR herbs అనేది ఒక వన్ స్టాప్ సొల్యూషన్గా నేను చెప్తున్నాను.
ఓకే, చూస్తున్నారు కదా viewers, KR herbs Ayurveda clinic Panjagutta హైదరాబాద్లో ఉంది. 6 సంవత్సరాలుగా కాంచన లక్ష్మి గారు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. లైవ్లో డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే డాక్టర్ గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఆవిడ వ్యక్తిగత నంబర్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, దానికి కాల్ చేసి ఆవిడ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఇప్పటి వరకు పడుతున్న చర్మ సంబంధిత సమస్యలకు చెక్ పెట్టుకోవచ్చు. చాలా విషయాలున్నాయి, లక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారితో లైవ్లో మాట్లాడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేయండి. లక్ష్మి గారు, అసలు అంటే ఇది స్కిన్ ఎలర్జీ, ఇది సోరియాసిస్, ఇవి దద్దుర్లు, ఇది తామర, ఇది గజ్జి అని ఎట్లా గుర్తించడము, అంటే దురద వచ్చింది అని అంటే కామన్గా ఇప్పుడు ఎక్కడికో ఆలోచిస్తున్నారు.
చెప్పండి.
అసలు ఏంటి ఫస్ట్ బేసిక్ స్కిన్ ఎలర్జీ రావడానికి?
అంటే ఒకటండి, చర్మ వ్యాధులు అన్నీ కూడా చూడ్డానికి ఒకే రకంగా ఉంటాయి. సో పేషెంట్ గుర్తుపట్టడం అనేది చాలా కష్టం. ఇప్పుడు కొన్ని వ్యాధులను తీసుకుంటే కనుక ఓన్లీ ఫంగస్ ద్వారా వస్తూ ఉంటుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటాం. కొన్ని ఎగ్జిమా లేదా మనకు జనరల్గా చెప్పుకుంటే ఎలర్జీ అని చెప్పొచ్చు, స్కిన్ ఎలర్జీ అని దాంట్లో నుంచి రసి కారడము ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటాం. కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్గా చెప్పొచ్చు, సోరియాసిస్ లాంటి డిసీజెస్, అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల ఈ డిసీజెస్ అనేవి ఎక్కువగా చూస్తుంటాం. చూడ్డానికి ఒకేలాగా కనిపించినా వీటికి ప్రత్యేక లక్షణాలు అనేవి అయితే తప్పకుండా ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం సోరియాసిస్ తీసుకున్నట్టయితే ఇది వ్యాధి నిరోధక శక్తి సరిగా లేకపోవడం లేదంటే సమతుల్యంగా లేకపోవడం వల్ల శరీరం మీద పొలుసులాగా వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పొట్టులాగా రాలటం కానివ్వండి, తలలో డాండ్రఫ్ లాగా మొదట మొదలవుతుంది, తర్వాత ఒళ్ళంతా కూడా మనకు పొట్టులాగా రాలటము ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. వేరాజ్ ఈ ఎగ్జిమా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ దీంట్లో దురదతో కూడుకున్నట్టుగా రసిలాగా కారడము ఇవి చూస్తున్నాం. అర్టికేరియా లాంటి డిసీజెస్ అంటాం, అంటే సడన్గా దద్దులు రావడం, సడన్గా ఏదైనా పడంది తినకపోతే ఎలర్జీ లాగా రావడం, ఒళ్ళంతా దద్దులు రావడం, ఇట్లాంటి కండిషన్స్ అనేవి ఎక్కువగా ఆహారంతో మనకు లింకప్ చేసి వస్తూ ఉంటాయి. సో చూడ్డానికి ఒకే రకంగా ఉన్నప్పటికీ వీటికి డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయి మరియు వ్యాధుల అనుసారంగా కూడా మనకు చికిత్స అనేది మారుతూ ఉంటుంది. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మారుతాయి మరియు చెప్పాల్సినటువంటి కొన్ని టెస్ట్లు ఏవైతే ఉన్నాయో, సో డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటాం కూడా, వాటిని కూడా మీ వీటికి అనుగుణంగానే చెప్పడం జరుగుతుంది. ట్రీట్మెంట్ కూడా అకార్డింగ్లీ ఉంటుంది.
ఓకే, మీతో మాట్లాడడానికి కాల్ సిద్ధంగా ఉన్న లక్ష్మి గారు కాల్ తీసుకుందా.
అట్లా. చెప్పండి.
నమస్తే చంద్రయ్య గారు,
నమస్తే అండి మేడం గారు.
మాట్లాడండి లక్ష్మి గారితో.
నమస్తే అండి, చెప్పండి చెప్పండి.
నమస్తే మేడం. మాకు ఇప్పుడు కాలు మీద సంకల్లో కానీ కాళ్ళకి అక్కడక్కడ దుద్దర్లాగా వచ్చి అది కొంచెం వెగ్గితే పెరుగుతుందండి. ఎగ్జిమా అంటున్నారు మా ఆర్ఎంపీ డాక్టర్ గారు.
ఓకే ఓకే. అది ఎప్పటి నుంచి ఉంది సార్?
దానికి కొద్దిగా మాకు
అది మీకు ఎప్పటి నుంచి ఉంది? అది ఎప్పటి నుంచి ఉందండి ఈ ప్రాబ్లం మీకు?
దగ్గర 2-3 నెలలు ఉంది మేడం.
ఓకే ఓకే. అయితే చంద్రయ్య గారు చెప్పండి.
మేడం మరి ఆయుర్వేదంలో దీంట్లో ఆయుర్వేదం మేడం, అల్లోపతి ఇంగ్లీష్ మందులు నాకు ఎక్కువ ఇష్టం లేదు మేడం. అంటే ఆయుర్వేదంలో కొంచెం మంచి ఆలోచన, మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తారని దయచేసి మాకు అందుకని ఫోన్ చేసాను మేడం.
ఓకేనండి, ఓకే. మీరు ఒకసారి మా క్లినిక్ విజిట్ అవ్వండి చంద్రయ్య గారు, మిమ్మల్ని చూడాలి. ఎందుకంటే చూడకుండా మీరు ఎగ్జిమా అని చెప్తున్నారు కానీ నేను చూసి నిర్ధారించాల్సి వస్తుంది. మీరు ఒకసారి క్లినిక్ వస్తే కనుక నేను చూసి నిర్ధారణ పరీక్షలు ఏవైనా ఉంటే చేయించి దానికి మంచి చికిత్స లేదంటే ఆయుర్వేద మందులు అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, అలాగే ప్రజెంట్ టెక్నాలజీ చాలా పెరిగిపోయింది.
ఓకే.
బట్ కొన్ని వ్యాధులకు సంబంధించి ఒక్కసారి మన శరీరంలోకి ప్రవేశించాయంటే పోవు అంటారు, ఎంతవరకు వాస్తవం అది?
లేదండి, ఇందులో అన్ని వాస్తవాలు అయితే లేవు, కొంతవరకు వాస్తవం ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయుర్వేద అనుసారం చూసుకున్నట్టయితే ఇప్పుడు పేషెంట్లు అనేవాళ్ళు ఎక్కువగా స్టీరాయిడ్ క్రీమ్స్ కానివ్వండి, చర్మ రోగాలు రాగానే ఓవర్ the counter వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటారు, వాళ్ళే వాడుకుంటుంటారు, డాక్టర్ దగ్గరికి అసలు వెళ్ళరు. సో ఆయుర్వేదంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా మా క్లినిక్లో చూసుకున్నట్టయితే ఈ ట్రీట్మెంట్స్ ఎవరైతే లాంగ్ రన్లో తీసుకున్న వాళ్ళు కూడా మా దగ్గర తగ్గినటువంటి టెస్టిమోనియల్స్ చాలా ఉన్నాయి. సో మా గూగుల్ రివ్యూస్ చూసుకున్నప్పటికీ మా దగ్గర ఉండే పేషెంట్స్ రివ్యూస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా పాజిటివ్ వేలో ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
సో క్రీములు మళ్ళీ మళ్ళీ వాడడము, డాక్టర్లను మళ్ళీ మళ్ళీ మార్చడం కాకుండా ఏదైతే ఈ ఆయుర్వేదం చెప్పినటువంటి చికిత్సలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంత సమయం ఎక్కువగా తీసుకోవచ్చు ట్రీట్మెంట్కి, కానీ మా దగ్గర మాత్రం శాశ్వత పరిష్కారం అనేది 100% ఉంది. ఇట్లాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఎగ్జిమాస్ కానివ్వండి, సోరియాసిస్ అనే కండిషన్లో కూడా ఎక్కువగా ఇమ్యూన్ సిస్టమ్ మనకు ఇన్వాల్వ్ అయి ఉంటుంది. వాళ్ళకు వాతావరణ మార్పుల వల్ల ఎక్కువగా మార్పులు వస్తూ ఉంటాయి శరీరం మీద, పొలుసులు రావడం కానివ్వండి, వాళ్ళకనేది మాకు పర్సనలైజ్డ్ కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ అనేది మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏం తింటే పడుతుంది, ఏం తింటే పడదు, ఆ అబ్జర్వేషన్ కూడా మేము చేయడం జరుగుతుంది. Not only treatment. So రాగానే మందులు ఇచ్చి పంపించడం కాదు, పేషెంట్తో ట్రావెల్ అవ్వడం అనేది స్కిన్ డిజీజెస్లో ఎక్కువగా important. So long term treatment అనేది ఉంటుంది కాబట్టి ఒకటి నెల 2 నెలలు తీసుకొని మానేసి మళ్ళీ వేరే ట్రీట్మెంట్ తీసుకోవడం అట్లా తిరుగుతూ ఉంటారు పేషెంట్స్. అట్లా కాకుండా ఒక ట్రీట్మెంట్కి స్టిక్ ఆన్ అయ్యి కొన్ని రోజులు కనుక తీసుకోగలిగితే తప్పకుండా వాళ్ళకు పెద్ద ట్రీట్మెంట్ అంటే ఏదో సంవత్సరాల తరబడి కాదు, కేవలం 3 నుంచి 6 నెలల మధ్యలో కూడా మాకు మంచి రిజల్ట్స్ అనేవి చూసిన పేషెంట్స్ చాలామంది ఉన్నారు.
అవును.
వాళ్ళ టెస్టిమోనియల్స్ కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానీ మేము పెడుతూనే ఉన్నాం. మంచి రివ్యూస్ కూడా మా ఛానల్కి, మా క్లినిక్కి ఉన్నాయి.
అంటే ఆయుర్వేదం అనగానే కొంత భయం, పథ్యాలు ఉంటాయి, పసర్లు ఉంటాయి, ఇవన్నీ మనము మెయింటైన్ చేయాలి, ఒక్క చిన్న గోలు వేసుకుంటే అయిపోయేదానికి ఇదంతా ఎందుకు అని భయపడుతూ ఉంటారు.
అవునండి
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
మేడం, పథ్యం అనేది కేవలము రోగానికి. సో రోగం వచ్చింది కాబట్టి పథ్యం చేస్తున్నారు కానీ ఆయుర్వేదం వాడుతున్నందుకు పథ్యం కాదు. ఇది ఒక అపోహ మాత్రమే.
ఓకే.
పథ్యం మీకు ఏదైనా ఫుడ్ పడకపోతే అది అబ్జర్వ్ చేసుకొని అది మానేయమంటాం కానీ అన్నీ మానేస్తే ఏం తింటారు? ఇప్పుడు ఆయుర్వేదం మందులు వేసుకుంటున్నారని ఆహారం మొత్తం మానేయమంటే ఏం తిని బతుకుతారు? అట్లా కాదండి. సో ఇది ఒక ప్రాసెస్ ఉంటుంది. మీకు ఇప్పుడు కొన్ని డిసీజెస్లో నాన్ వెజ్ తింటే, చికెన్ తిన్న వాళ్ళకి, కొంత సీ ఫుడ్ తిన్న వాళ్ళకి మాకు ఫ్లేరప్స్ కనిపిస్తాయి. సో వాళ్ళని అబ్జర్వ్ చేసుకొని అవి మానేయమని చెప్తాం కానీ అన్నీ మానేయడం అనేది ఇదే పథ్యం అట్లా ఎప్పుడూ ఉండదండి. పథ్యం is only for the disease. So మనము ఫుడ్ ఏదైతే రెస్ట్రిక్షన్స్ చెప్తామో ఖచ్చితంగా అది రోగానికి, తీసుకునే మందుకి పథ్యానికి జనరల్గా సంబంధం ఉండదు.
ఓకే.
సో ఎవరైతే మాకు ఇప్పుడు పలానా కొంతమంది పేషెంట్స్ డైరెక్ట్గా వచ్చి చెప్తారు, మేడం మేము నిన్న వంకాయ తింటే నాకు పెరిగింది మేడం, నిన్న గోంగూర తిన్నాను కాబట్టి నాకు ఇవాళ దురద ఎక్కువైంది.
అవును.
అది పేషెంటే చెప్తారు, మనం పెద్దగా దాని మీద రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. పేషెంట్ ఆల్రెడీ వాడి వాడే ఆయుర్వేదంకి వస్తారండి. ఎవరైనా కానీ డైరెక్ట్గా ఫస్ట్ వాకిన్ ఎప్పుడు కానీ ఆయుర్వేద ట్రీట్మెంట్కి రారు.
ఇది ఒక చిన్న చూపు అనుకోవచ్చు, అపోహ అనుకోవచ్చు. కానీ మొదటి ట్రీట్మెంట్ మాకు ఎప్పుడు రాదు. పేషెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టే మేము ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాం. సో ఆయన ప్రీవియస్గా ఎటువంటి మందులు వాడాడు, ఎట్లా ఎక్కడెక్కడ తిరిగాడు, సో ఏ టైంలో ఆయనకు ఫ్లేరప్ వచ్చింది, ఏ టైంలో పెరిగింది, ఏ టైంలో తగ్గుతుంది, ఏం తినడం వల్ల పెరిగి, ఇవన్నీ కూడా మా దగ్గర ఒక నోట్ ఉంటుంది కంప్లీట్గా.
Okay
దాన్ని బట్టి మేము కేవలం ఆయనకు పడని వస్తువులు మాత్రమే ఆపమని చెప్తాం. మిగిలినవి ఏవైనా ఉంటే కూడా యథేచ్ఛగా వాళ్ళు తినచ్చు. దానికి డిసీజెస్కి ఎటువంటి సంబంధం లేదు, ఆయుర్వేద ట్రీట్మెంట్కి కూడా సంబంధం లేదు. Treatment is like food free. Food ఖచ్చితంగా మంచి ఆహారం తీసుకోవాలనే చెప్తాం.
okay
దానివల్లనే మనకు స్కిన్ రిజ్యూనేషన్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు తీసుకోవడం వల్ల కూడా ఈ యాంటీ ఆక్సిడెంట్ డైట్ అంటాం, దానివల్ల కూడా స్కిన్ యొక్క లస్టర్ పెరుగుతుంది. మనకు స్కిన్ రిజ్యూనేట్ అవ్వడానికి ఫుడ్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే. ఆల్మోస్ట్ ఆల్ మీరు యంగ్ డాక్టర్ అంటే టెక్నాలజీని ఒడిసి పట్టుకొని ఉంటారు.
చెప్పండి.
మరి ఆయుర్వేదం అంటే ఓల్డ్ జనరేషన్ది.
ఓల్డ్.
మరి కేఆర్ హెర్బ్స్ ఆయుర్వేద క్లినిక్ ద్వారా ఎలాంటి చికిత్సల్ని ఇస్తున్నారు? మీ దగ్గరకు వచ్చే పేషెంట్కి ఎలాంటి భరోసా మీరు ఇస్తారు అసలు?
సో ఒకటండి, కేఆర్ హెర్బ్స్ అనగానే ఇప్పుడు అందరు ఆయుర్వేదం అనగానే ఎలాగానే పెద్ద కషాయం సీసా ఇస్తారు, ఆ కషాయం తాగాలి, లేదంటే ఒక పొడి ఇస్తారు, ఆ పొడి వేడి నీళ్ళలో కలుపుకొని తాగాలి. ఇదొక అపోహలాగా ఉంది. ఆయుర్వేదం కూడా డెవలప్ అయిందండి. ఇదేమి మనం రాతి యుగంలో లేము, ఇప్పుడు మేము చెట్లు తీసి మేము కషాయాలు ఏం చేయట్లేదు.
అవును.
సో మా దగ్గర ట్యాబ్లెట్ ఫామ్స్ ఉన్నాయి, మా దగ్గర క్యాప్సూల్ ఫామ్స్ ఉన్నాయి. సో ఏదైతే ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ అంటున్నామో వాళ్ళకి ఎటువంటి ఏ విషయంలో కూడా తీసిపోందే ఆయుర్వేదం. సో అట్లా ఏం లేదు. సో మాది స్లో ప్రాసెస్ అని, ఏళ్ల తరబడి వాడాలని, మరికొంతమంది పేషెంట్స్ అయితే వాడుతున్నాం కదా వాడుతూనే ఉండాలి ఆయుర్వేదం అనే ఒక అపోహ కూడా మా దగ్గర వ్యక్తం చేయడం జరిగింది. అది 100% కాదండి. We are also equally modernized. So వాళ్ళతో పాటుగా మేము మోడర్న్ టెక్నిక్స్ ద్వారా కొన్ని రకాల క్యాప్సూల్స్ కానివ్వండి, పౌడర్ ఫామ్ ఉన్నవి కూడా మేము ట్యాబ్లెట్ ఫామ్ చేయడం కానివ్వండి, సో సిరప్స్, మంచి సిరప్స్ ఏవైతే మనకు ప్యాలటబుల్ ఉండవో, అంటే పేషెంట్ తీసుకోకపోవడము, ఇబ్బంది పడడము, సో టేస్ట్ బాగాలేకపోవడం, వీటన్నిటిని కూడా మాస్క్ చేసి మంచి రకాల మెడిసిన్స్ అనేవి మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇదొక పార్ట్ అనుకుంటే కనుక, సో పేషెంట్ యొక్క కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ అని ఇందాక నేను చెప్పాను. సో దోషానుగుణంగా చెప్తాము. సో వారి యొక్క శరీరగతంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి దోషాలు ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ ఏజ్ ఒకటి, వాళ్ళు ఉండే ఏరియాని బట్టి, సో వాళ్ళ యొక్క వాతావరణం ఎటువంటి కండిషన్లో వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సో ఎక్కువగా ఏసీలో ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువగా ఎండలో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. డిఫరెంట్ కండిషన్స్ని బట్టి మేము ట్రీట్మెంట్ అనేది కస్టమైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. పేషెంట్కి ఎప్పుడైనా కానీ ఒక మందు ఒకే పేషెంట్కి పనిచేస్తుంది, ఇంత మంది వేరే వాళ్ళకు పనిచేయదని కాదు. డిపెండింగ్ ఆన్ their condition మనం కరెక్ట్ మెడిసిన్ ఇవ్వగలిగితే చాలా తక్కువ టైంలోనే ఈ స్కిన్ డిసీజెస్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు.
ఓకే. మామూలుగా ఏదన్నా జబ్బు వచ్చింది, లేకపోతే మనకు తెలియకుండా శరీరంలో ఏదైనా మార్పు వచ్చిందంటే ఫ్యామిలీ హిస్టరీ చెక్ చేస్తారు.
అవును.
స్కిన్ డిసీజెస్కి కూడా అలాంటి హిస్టరీ ఉంటుందా?
ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జిమా లాంటి స్కిన్ డిసీజ్ అనుకోవచ్చు, సోరియాసిస్ లాంటి స్కిన్ డిసీజెస్లో కొంతవరకు జెనెటిక్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే.
మేజర్లీ చెప్పలేము, అంటే పేరెంట్స్కి ఉంది కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి రావాలని అది కొంత పర్సంటేజ్ మనం పిల్లల్లో చూడొచ్చు. అది కాకుండా మేజర్గా స్ట్రెస్ కానివ్వండి, ఇప్పుడు ఆటో ఇమ్యూన్ కండిషన్లో స్ట్రెస్ లాంటివి కానివ్వండి, సో వ్యాధి నిరోధక శక్తి సరిగ్గా లేకపోవడము, వాళ్ళు తీసుకునే ఆహారం, సో మంచి సమతుల ఆహారం తీసుకోకపోవడం, ఎక్కువగా ఇమ్యూన్ లెవెల్స్ తక్కువగా ఉండడం, ఇవన్నీ రోల్ కూడా ప్లే చేస్తూ ఉంటాయి.
ఓకే.
సో అర్టికేరియా లాంటి స్కిన్ కండిషన్స్ చూసుకున్నప్పుడు ఎలర్జీస్, సో వాళ్ళకి ఏదైనా పర్టికులర్ ఎలర్జిక్ కండిషన్స్ ట్రిగర్ అయినప్పుడు అప్పటికప్పుడు ఆ డిసీజ్ అనేది ట్రిగర్ అవుతుంది. సో లోపల శరీరంలో అంతర్గతంగా రోగం ఉన్నప్పటికీ ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలోనే మనకు డిసీజ్ అనేది ట్రిగర్ అయ్యి వాళ్ళకు అప్పుడు ఆ టైంలో లక్షణాలు కనిపించినప్పుడు మాత్రమే వాళ్ళు డాక్టర్ దగ్గరికి పరిగెత్తుతారు.
ఓకే.
సో మా దగ్గర ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందంటే ఒక పర్టికులర్ టైం తర్వాత మేము వాళ్లకు స్కిన్ డిసీజ్తో కాకుండా రిలేషన్ లేకుండా కేవలం వాళ్ళ యొక్క ఇమ్యూన్ ఫంక్షన్స్ని మేము మంచిగా కరెక్ట్ చేయడానికి కూడా కొంత ఆయుర్వేద మందు ఇవ్వడం అనేది, సో ప్రొలాంగ్ ట్రీట్మెంట్ అనేది మా దగ్గర జరుగుతూ ఉంటుంది even after the disease is subside.
Okay. అంటే ఇప్పుడు చూసుకుంటే రకరకాల జబ్బులు మనం వింటున్నాం. చర్మ సంబంధం అంటే ఒకప్పుడు తామర, గజ్జి, సోరియాసిస్ ఇవి మాత్రమే. ఇప్పుడు ఎగ్జిమా అది ఈ మధ్యకాలంలో చాలా స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది.
ప్రధాన కారణాలు ఏంటి? నిజంగానే చర్మ సంబంధిత వ్యాధులు అంటువ్యాధులా?
అంటే మేడం అన్ని అంటువ్యాధులని చెప్పము. సో ఆటోఇమ్యూన్ కండిషన్ ద్వారా వచ్చిన వ్యాధులు ఏవి కూడా లైక్ సోరియాసిస్, ఎగ్జిమా లాంటివి అంటువ్యాధులు కావు.
ఓకే.
వేరే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటాము, సో రింగ్ వామ్ ఇన్ఫెక్షన్స్ అని, ఇవన్నీ కూడా అంటువ్యాధుల కిందికే వస్తాయి. సో టవల్స్ షేర్ చేసుకోవడం కానివ్వండి, సో ఒకరి నుంచి ఒకరికి క్లాత్ ద్వారా కానివ్వండి, వాటర్ ద్వారా కానివ్వండి, సో కొన్ని వస్తువులు ఏవైతే లిప్స్టిక్స్ కానీ సోప్స్ కానివ్వండి, ఈ సౌందర్య సాధనాలు ఏవైనా మనము షేర్ చేసుకున్నప్పుడు వీటి వల్ల ఎక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, స్కేబీస్ లాంటివి వస్తాయి. కానీ ఇతర వ్యాధులు ఏవైతే ఆటోఇమ్యూన్ ద్వారా వచ్చేవి మాత్రం అవి తప్పక అసలు అంటువ్యాధులుగా మనం వాటిని గుర్తించాల్సిన అవసరం లేదు.
ఓకే లక్ష్మి గారు, కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందామండి.
సో ఓకే,
లీలావతి గారు నమస్తే అండి. లీలావతి గారు టీవీ చూడొద్దు, డైరెక్ట్గా ఫోన్లో డాక్టర్ గారితో మాట్లాడండి.
చెప్తున్నాను.
మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
హలో, నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి. నమస్తే అమ్మా.
ఇది నాకు సోరియాసిస్ 20 ఇయర్స్ నుంచి ఉంది, స్కాల్ప్ సోరియాసిస్. ఇది డాక్టర్ మందులు వాడితే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది ఇంగ్లీష్ మందులు. ఆయుర్వేదిక్ కూడా వాడినాను అనంతపురంలోన, అది 1 ఇయర్ వాడాలన్నాడు ఆయన. అది అదే అంతా చేసినారు.
అదే ఆయిల్ ద్వారా ట్రీట్మెంటు. మళ్ళీ ఇప్పుడు వీపు మీద పడిందండి.
అమ్మ, మీరు ఒకసారి క్లినిక్కి విజిట్ చేయండి అమ్మా.
అందుకని.
మీరు స్కాల్ప్ సోరియాసిస్ అంటున్నారు కదా, సో ఇప్పుడు వీప్ మీద వస్తుంది అంటున్నారు. ఒకసారి నేను మిమ్మల్ని ఎగ్జామిన్ చేయాల్సి వస్తుందమ్మా. అసలు వీప్ మీద ఉండేది కూడా సోరియాసిసా? సో స్కాల్ప్లో ఉండేది కూడా ఒకటే సోరియాసిస్ ఉండకపోవచ్చు. సో డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు క్లినిక్కి రాగలిగితే మేము చూసి మీకు తగిన చికిత్స అనేది ఇవ్వడం జరుగుతుంది. వీలైతే కనుక కొన్ని రకాల టెస్టులు కూడా చేయించాల్సి వస్తుంది. తప్పకుండా మీరు క్లినిక్ ఒకసారి విజిట్ చేయండి.
ఓకే. మామూలుగా ఒకటి ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు మెడిసిన్స్తో కంటిన్యూ అయ్యి ఉంటాయి. బట్ స్కిన్ ఎలర్జీస్కి సంబంధించి ఒకసారి వస్తే పోవు, దీనికి శాశ్వత పరిష్కారాలు అనేది అపోహ అంటూ చాలామంది చెప్తూ ఉంటారు. వాస్తవం ఉందా నిజంగానే?
అన్నీ కాదు మేడం, అట్లా ఏముండదు. సో స్కిన్ ఎలర్జీస్ వచ్చేసరికి అసలు దేనికి ఎలర్జీ అనేది గుర్తుపట్టడమే ఇంపార్టెంట్ ఒకటి.
ఓకే.
సో ఈ ఎగ్జిమా లాంటి కండిషన్స్లో కూడా మేము చెప్పినట్టుగా ఏదైతే ట్రీట్మెంట్ తర్వాత ఎవరికైతే మనకు స్కిన్ కండిషన్ మెరుగుపరుగుతుందో ఆ తర్వాత కూడా వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని బలోపేతం చేసుకోవడానికి మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది. సో వాళ్ళ యొక్క కండిషన్ బట్టి ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్గా మెడిసిన్ ఇవ్వగలుగుతామో తప్పకుండా ట్రీట్మెంట్ అనేది బాగా జరుగుతుంది. సో మా దగ్గర చాలా 25-30 ఇయర్స్ ఎగ్జిమా కండిషన్స్ కూడా 2-3 మంత్స్లో వాళ్ళు మెరుగుపడిన అవకాశాలు ఉన్నాయి. మా దగ్గర పోస్ట్ అండ్ సో ముందు తీసుకున్న పిక్స్ కానివ్వండి, ప్రజెంట్ ఉండేటువంటి పిక్స్ అవన్నీ కూడా మా యొక్క వెబ్సైట్లో కూడా చాలా మటుకు మేము ఉంచుతున్నాము. సో ఎవరైనా పేషెంట్స్ కూడా వాటిని చేసుకొని వాటితో నిర్ధారించుకొని మా ట్రీట్మెంట్కి రావచ్చు.
ఓకే.
సో మా దగ్గర మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంది, even for the chronic conditions.
Okay. మరి మీ కేఆర్ హెర్బ్స్ ఆయుర్వేద క్లినిక్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? ఎందుకంటే టెక్నాలజీ కూడా మీరు అందిపుచ్చుకున్నారనేది క్లియర్గా మీ మాటల్లోనే తెలుస్తుంది.
అవును.
అంటే ఆయుర్వేదం అంటే భయపడే వాళ్లకు కాంచన లక్ష్మి గారు ఏం చెప్తారు?
సో ఆయుర్వేదం అంటే పథ్యం పాటించాలి, ఓల్డ్ ట్రీట్మెంట్, పాతకాల పద్ధతి అని అంటున్నారు. హెర్బ్స్ లేదా మొక్కలు అనేవి పాతవి కొత్తవి ఎప్పుడు ఉండవు. మనము ఈ జీవనం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మొక్కలు మనతో పాటే ఉన్నాయి. సో ఎర్త్ ఎప్పుడైతే మొదలైందో మొక్కలు కూడా అప్పటి నుంచే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏవైతే మెడిసినల్ వాల్యూస్ ఉండేటువంటి హెర్బ్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా శరీరానికి మంచిగా ఇమిడిపోతాయి, వేరే కెమికల్స్ లాగా కాదు. సో ఇవి తీసుకోవడం వల్ల కూడా వాళ్ళకి ఇతరత్ర ఇబ్బందులు కూడా, కోవిడ్ టైంలో ఒక పేషెంట్ వచ్చారు ఎవరైతే సోరియాసిస్తో బాధపడేవాళ్ళు, వాళ్లకు మేము మెడిసిన్ ఇచ్చినప్పుడు ఆయన ఫీడ్బ్యాక్ ఏంటంటే మా దగ్గర ఇమ్యూన్ బూస్టర్స్ తీసుకున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరికి కోవిడ్ రాలేదు అని. సో ఇట్లాంటి ట్రీట్మెంట్స్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. కేవలం స్కిన్ అనే కాదండి, సో ఈ లేడీస్కి ఫీమేల్కి సంబంధించి పీసీఓడి కానివ్వండి, గైనిక్ డిజార్డర్స్, ఫైబ్రాయిడ్స్ లాంటివి, సో వీళ్లకు కూడా ఆపరేషన్ లేదా సర్జరీ లేకుండా కేవలం ఇంటర్నల్ మెడిసిన్స్ ద్వారా ఇవ్వడము, ఆర్థరైటిక్ కండిషన్స్ అంటాము, ఆస్టియో ఆర్థరైటిస్ కానివ్వండి, మోకాళ్ళు అరిగిపోవడము, రుమాటిక్ కండిషన్స్ అంటాం, ఆమవాతం అంటాం, ఎవరైతే చిన్న చిన్న జాయింట్స్లో నొప్పులు వస్తుంటాయో వీళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్స్, పైల్స్ ఫిషర్ ఫిస్టులా అనేటువంటి కండిషన్, సైనస్ సైటిస్ కండిషన్, ఎవరైతే ఆపరేషన్ తప్పకుండా చేయాలి అంటారో వీళ్ళందరికీ కూడా మా దగ్గర వితౌట్ సర్జరీ కేవలం ఇంటర్నల్ మెడికేషన్స్ ద్వారానే సో ఏదైతే సర్జరీ లేకుండా మంచి చికిత్స అనేది కేఆర్ హెర్బ్స్లో అందుబాటులో ఉంది.
ఓకే, నెల్లూరు నుంచి కాలర్ సిద్ధంగా ఉన్నారండి. జీవన్ గారు నమస్తే అండి,
ఓకే, తీసుకో.
నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
మేడం
హలో జీవన్ గారు చెప్పండి.
ఈ నడుము దగ్గర ఎక్కువగా ఇది మచ్చగా నల్లగా వచ్చేసి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది మేడం.
ఎప్పటి నుంచి అండి అది?
ఇట్రకనాజాల్ 200 దాదాపు ఒక ఏడాది నుంచి ఉంది మేడం.
ఓకే, ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు మరి?
ఇట్రకనాజాల్ 200 mg వాడుతున్నాము.
ఓకే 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 ఓకే, మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా ఉందండి. ఒకసారి మీరు కేఆర్ హెర్బ్స్ మా క్లినిక్ విజిట్ చేయండి సార్, ఒకసారి చూడాలి. ఎగ్జామిన్ చేసిన తర్వాత దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తాం.
ఓకే, అనకాపల్లి నుంచి మరో కాలర్ ఉన్నారు, నాని గారు. నాని గారు నమస్తే అండి,
నమస్తే మేడం గారు.
మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్తే అండి, చెప్పండి నానిగారు.
అమ్మగారు, నేను నాకు ఈ అరచేతుల మీద అరకాళ్ళ మీద సోరియాసిస్ వచ్చింది మేడం గారు, 2 సంవత్సరాలు అయింది.
ఓకే
అదేంటంటే ఆక్రోటెక్ అని మెడిసిన్ ఒక వాడినప్పుడల్లా తగ్గుతుందండి. 25 mg వేసుకుంటున్నాను, స్కిన్ స్పెషలిస్ట్ చూపిస్తే.
ఓకే ఓకే
అది ఎప్పుడైతే మానేసి ఒక 2 నెలలు 3 నెలలు ఉందో మళ్ళీ అది తిరిగి వస్తుంది మేడం.
సార్ ఒకసారి క్లినిక్ విజిట్ చేయండి సార్. మీరు ఇంతవరకు ఆయుర్వేదం వాడలేదు కదా, ఒకసారి రండి. మీరు ప్రీవియస్ మెడికేషన్ ఏది వాడుతున్నారో కూడా దాని హిస్టరీ కూడా తీసుకొని రండి. మీ దగ్గర ఉన్న రిపోర్ట్స్ తీసుకొస్తే దాన్ని బట్టి నేను ట్రీట్మెంట్ ప్లాన్ చేసి చెప్తానండి.
లక్ష్మి గారు, ఇప్పుడు కాలర్స్ చాలామంది చెప్పినట్టుగా మెడిసిన్ వేసుకున్నంత వరకు తగ్గుతుంది, మళ్ళీ తిరగబెడుతుంది.
ఓకే. అవును అవును
ఇప్పుడు మనకు కాల్ చేసిన ప్రతి ఒక్క కాలర్ చెప్పింది అది, అంటే ఇక్కడ సమస్య అది.
అవునవునవును అవును. లేదండి, అదే చెప్తున్నాను కదండి. ఇదంతా కూడా auto immune condition. Immune system సరిగా లేకపోవడం వల్లనే ఈ సోరియాసిస్ అనేది వస్తుంది. సో దీనికి మా ఆయుర్వేదంలో చెప్పబడినట్టుగానే ఇమ్యూన్ బూస్టర్స్ అనేవి రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మంచి చికిత్స అనేది అందుబాటులో ఉంటుంది. సో ఒకసారి ట్రీట్మెంట్ అయిపోగానే పేషెంట్ ఏం చేస్తారంటే మొత్తం మెడిసిన్ అంతా స్టాప్ చేసేసి ఇంకా మా దగ్గరికి రారు. అట్లా ఉండదండి మా దగ్గర ట్రీట్మెంట్. ఆ డోసేజ్ అనేది కూడా మేము రెగ్యులర్ ఇంటర్వెల్స్లో తగ్గించాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడా కొన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాడుకోవాలి. వాళ్ళకు ఎప్పుడైతే స్కిన్ డ్రైనెస్ అట్లా అనిపించినప్పుడు కూడా వాళ్ళు కొంత ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ వాడుకుంటూ ఉంటేనే వాళ్ళకి స్కిన్ అనేది ఎప్పటికీ రిజ్యూనేట్ అవుతూ ఉంటుంది.
Okay,
so even after treatment మేము పేషెంట్ని ట్రీట్మెంట్ అయిపోయింది వదిలేయకుండా వాళ్ళని మేము రెగ్యులర్ ఫాలోఅప్ అనేది చేస్తూ ఉంటాం. ఎక్కడైనా ట్రిగర్ అయిందా. సో ఇంతకుముందు కొన్ని కేసెస్ కూడా మా దగ్గర ఒక 5 years 6 years తీసుకున్న తర్వాత కూడా కొంతమందిలో ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేది మేము చూసాము. వాళ్ళు ఎప్పుడైతే మాకు మళ్ళీ చెప్పారో మేము కొన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంతవరకు వాళ్ళకు రాలేదు అట్లా.
గుంటూరు నుంచి మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి.
ఓకే,
నరేంద్ర గారు నమస్తే అండి.
ఓకే, కాల్ కట్ అయిపోయినట్టుగా ఉంది. అలాగే ఇప్పుడు స్కిన్కి సంబంధించి అంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, అందం విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నారు.
అవును. అవునండి.
అంటే చాలా రకాల ప్రోడక్ట్స్ వాడుతున్నారు. ఆ ప్రోడక్ట్స్ వల్ల కొంత సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయి.
అవునండి.
ఈ మధ్యకాలంలో నల్లమంగు మీరు అన్నట్టుగా చాలా స్ప్రెడ్ అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అవును. పిగ్మెంటేషన్ అంటాం. అవును.
దానికి సంబంధించి మరి కేఆర్ హెర్బల్స్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
ఒకటండి, హైపర్ పిగ్మెంటేషన్ అని ఇప్పుడు యాక్నే, పింపుల్స్ అని అంటాము. సో ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్మెటిక్ కండిషన్స్లో కూడా మా దగ్గర స్పెసిఫిక్గా హెర్బల్ కాస్మెటిక్స్ వేరే వింగ్ ఉంటుంది. అంటే ఓన్లీ డిసీజ్ బేస్డే లేము మేము, కొంతవరకు కాస్మెటాలజీ కూడా చేస్తున్నాము. సో వీళ్ళకు కూడా యాక్నే కానివ్వండి, కొంతమందికి ఎక్కువగా సిస్టిక్ యాక్నే అంటాం, చాలా లావుగా వస్తూ ఉంటాయి. మరి కొంతమందికి ఓన్లీ టీనేజ్లో కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి 25-30 ఇయర్స్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఏజ్ని ఒకటి అనుసారంగా తీసుకోవడం, వాళ్ళ యొక్క హార్మోన్ బ్యాలెన్స్ ఉంటుందో లేదో, సో ఇవన్నీ కూడా అనుసరించుకొని మేము వీటికి తగ్గ ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేయడం అనేది ఇంపార్టెంట్ అండి. ఇది యాక్నే కానివ్వండి, పిగ్మెంటేషన్ కేవలం పైపూతలతో పోదండి, ఖచ్చితంగా వీళ్ళు ఇంటర్నల్ మెడికేషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. కొంతవరకు ఏదైనా రక్త శుద్ధి అవసరమైనటువంటి మెడిసిన్స్ కానివ్వండి, ఇమ్యూన్ బూస్టర్స్ కానివ్వండి, ఇవి తీసుకోవడం ద్వారా వాళ్ళకు పిగ్మెంటేషన్ అనేది తప్పకుండా తగ్గుతుంది. సో వీటితో పాటుగా మేము ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఇస్తున్నాము. ఏవైతే కెమికల్ ఫ్రీ ఉంటాయో కేవలం హర్బ్స్ బేస్ చేసుకొని ఇప్పుడు ఉండేటువంటి కాస్మెటాలజీస్ ఏదైతే ఉందో దానికి క్వైట్ ఆపోజిట్ అనుకోండి, కేవలం ఓన్లీ హెర్బల్ బేస్తోనే మేము ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఇవ్వడం ద్వారా మాత్రమే ఇవన్నీ క్యూర్ అనేది చేయగలుగుతున్నాం.
ఓకే, అంటే ఆల్మోస్ట్ ఆల్ 6 ఇయర్స్ లక్ష్మి గారు మీ ప్రాక్టీస్.
అవునండి, 6 ఇయర్స్ ఇక్కడ.
ఓకే, ఈ 6 ఇయర్స్లో మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో మీరు గమనించింది అంటే చూసే వ్యూవర్స్ చాలామంది ఉంటారు, అంటే వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, టీనేజర్స్కి కావచ్చు, మీరు అంటే ఏ మిస్టేక్స్ చేస్తున్నారు, ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవట్లేదు, ఇవి కనుక పాటిస్తే అసలు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అనేసి అని చెప్పాలంటే ఏం చెప్తారు?
అవును. అవును. ఒకటి ముఖ్యంగా ఆహారం అండి. ఆహారం, లైఫ్ స్టైల్, నిద్ర మరియు స్ట్రెస్, ఈ మూడింటిని మనము కంట్రోల్ చేయగలిగితే కనుక తప్పకుండా ఎటువంటి డిసీజ్ అనేది రాదు. ఇప్పుడు ఉండేటువంటి ఈ జీవన శైలిలో ఎక్కువగా మొబైల్ ఫోన్కి అలవాటు పడ్డారు టీనేజ్ వాళ్ళు. సో టైమ్లీ స్లీప్ అనేది ఉండాలి. ఎప్పుడైతే స్లీప్ డిప్రివేట్ అవుతుందో, ఎప్పుడైతే నిద్ర తగ్గిపోతుందో తప్పకుండా ఆ టైంలో స్కిన్ డిసీజ్ తొందరగా ట్రిగర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో కొంతమంది పేషెంట్స్ నిద్ర లేకపోవడం వల్ల, ఆ స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళకి సోరియాసిస్ ట్రిగర్ అయ్యి వచ్చిన కండిషన్స్ మేము చాలా చూసాము. సో ఆహారం వచ్చేసరికి కేవలం బయట ఫుడ్ తినడం కాదు, ఇంట్లో ఉండేటువంటి fresh fruits and vegetables. So అన్ని రకాల ఆకుకూరలు, ఈ ఇప్పుడు ఉండేటువంటి చిరుధాన్యాలు అని చెప్తున్నాము లేదా మిల్లెట్స్ అంటున్నాము, పొట్టు ఉండేటువంటి ధాన్యాలు ఏవైతే తీసుకోవడం వల్ల మైక్రో ఎలిమెంట్స్ లాంటివి ఎక్కువగా మనకు వస్తాయి. సో హెయిర్ ఫాల్ ఉండేటువంటి కండిషన్స్లో కూడా ఈ ఆకుకూరలు తీసుకోవడం వల్ల సో ఎక్కువగా మనకు ఆ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో తొందరగా శరీరానికి అందడానికి ఎక్కువగా ఇవన్నీ తీసుకోవడం అనేది మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. సో అసలు జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది ఇప్పుడు ముఖ్యంగా టీనేజర్స్లో. So fresh fruits and vegetables అనేవి నేను తప్పకుండా అందరికీ రికమెండ్ చేసేటువంటి ఒక ఫుడ్ అని చెప్తాను. లైఫ్ స్టైల్ వచ్చేసరికండి మనకు ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. సో ఎక్సర్సైజ్ చేయడం అనేది అంటే కొంతగా రోజువారీ మన ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఈవినింగ్ కానివ్వండి లేదా ఎర్లీ మార్నింగ్ కొంత ధ్యానం లేదా ప్రాణాయామం కానివ్వండి. సో ఒక simple walk, at least exercise time లేనప్పుడు ఒక సింపుల్ వాక్, ఏదైనా పార్క్ వెళ్ళి వాక్ చేయడం కానివ్వండి, ఇట్లాంటివి అలవాటు చేసుకోగలిగితే లైఫ్లో తప్పకుండా ఆ డిసీజెస్ నుంచి తప్పకుండా మనల్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే, అమలాపురం నుంచి మరో కాలర్ ఉన్నారు. వెంకట గారు నమస్తే అండి.
నమస్తే అండి మేడం.
మాట్లాడండి డాక్టర్ గారు.
హలో.
నమస్తే, చెప్పండి సార్.
అదండి, మాకు ఇప్పుడు ఏమైనా అన్నీ తింటుంటే కొంచెం దద్దుర్లు వచ్చి దురద వస్తుందండి, తగ్గట్లేదు.
ఎప్పటి నుంచి సార్ ఇట్లా?
అప్పుడే 2 ఇయర్స్ నుంచి ఉన్నాయండి.
ఓకే ఓకే. దీనికి ఏమైనా మెడిసిన్ వేసుకున్నారా మరి?
సిట్రజిన్ ఏమి వేసుకుని అన్నీ వాడానండి, తగ్గట్లేదు. కనీసం 1 రూపీ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్దండి. 2 రోజులు 2-3 రోజులు రావండి. తర్వాత మళ్ళీ.
ఒకసారి మీరు క్లినిక్కి రండి సార్. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మీకు ఏదో పర్టికులర్ ఎలర్జీ లాగా అనిపిస్తుంది. ఒకసారి మీరు క్లినిక్కి విజిట్ చేస్తే కనుక తప్పకుండా మీ యొక్క హిస్టరీ తీసుకొని మీకు కావాల్సినటువంటి మందులు మేము అవైలబిలిటీ ఉంచుతాం.
ఓకే, thank you Lakshmi గారు. ఆయుర్వేదిక్లో అంటే భయపడాల్సిన అవసరం లేదు, శాశ్వత పరిష్కారాలు ఉన్నాయన్న విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు.
అవునండి, అవునండి.
మీకు ధన్యవాదాలు.
Thank you.
చూస్తున్నారు కదా, దీర్ఘకాలిక చర్మ సంబంధిత సమస్యలతో కనుక మీరు బాధపడితే అటు కేఆర్ హెర్బ్స్ ఆయుర్వేద క్లినిక్ ద్వారా కాంచన లక్ష్మి గారు 6 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. మీకు ఎలాంటి సందేహాలున్నా ఆవిడ పర్సనల్ నంబర్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, దానికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇది ఇవాల్టి ప్రైమ్ హెల్త్. నమస్తే.